ఏ మహేష్, బాగున్నావా? స్వీట్ పాన్ కడుతున్నావా? బిజినెస్ పర్లేదా? పని మీద వెళ్తా ఒక్కనే వచ్చాను. క్లీన్ చేయలేదుగా. ఏం సంగతి, బాగున్నావా?
ఆగు తిప్పి ఆగు తిప్పు.
తిప్పేయాలిగా.
ముందు వాటర్ తీసుకో.
వాటర్ తీసుకురా, కూల్ వాటర్.
ఏది చికెనా మటన్?
ఏదో నీ ఇష్టం, ఏది బాగున్నట్టు తీసుకునిరా. కొంచెం లివర్ వేయించుకునిరా, నా కోసం కాదు.
దాంట్లో ఉండవు, చికెన్లో ఉండవు.
సరే, మన వాళ్ళ కోసం. చికెన్ ఎంత?
నూట యాభై,
నాకంటే తెలుసుగా వాళ్ళకు. నూట ఇరవై చికెన్, మటన్ నూట నలభై.
నూట నలభై.
ఓకే, ఏదో చాయిస్ చాయిస్ యువర్స్.
నీకేం
ఏం తీసుకొచ్చా?
మటన్ మటన్
మటన్ తెచ్చావా? ఓకే. గోంగూర ఆనియన్స్ తీసుకురా.
Water bottle కూలింగా మాకు.
Water water cool కూలింగే. దీని మీద అలా లైట్గా నిమ్మకాయ పిండుకొని మొత్తం టేస్ట్ చేశాను, చాలా బాగుంది. గోంగూరతో టేస్ట్ చేద్దాం.
ఇదే అనమాట చార్వా. దీంట్లో కూడా బాగానే ఉంది టేస్ట్. ముక్క చూద్దాం, చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో.
మామూలు వాటర్ పట్ల కూలిగా
కూలింగ్. బిర్యానీ అయితే ఓవరాల్గా చీప్ అండ్ బెస్ట్లో చాలా బాగుంది. ఈ సైడ్ వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయండి. ఉలవపాడులో ఉంటుందన్నమాట, మెయిన్ హైవేలోనే ఉంటుంది. ఉలవపాడు బిర్యానీ అంటే ఫేమస్ కదా, ఒకసారి ఇట్లా వచ్చినప్పుడు ట్రై చేయండి. మనకు తెలిసిన వాళ్ళు కదా, అందువల్ల కొంచెం పీసెస్ ఎక్స్ట్రా ఇచ్చారు. బాగుంది, సింపుల్గా. అంకుల్ ట్యాప్ ఓపెన్
జారుతుంది చెయ్యి.
అదే అందుకే.
తిప్పు ఏయా
ఆరుగురు ఉన్నారు, ఆరుగురు ఉన్నారు.
ఆరుగురు
ఆ, ఖాళీ.
దాన్ని.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పెరుగు చట్నీ కానీ రైతా కానీ ఇవ్వరు. ఓన్లీ గోంగూర, చారు, ఆనియన్, నింబు అంతే.
ఒకరికి మస్తుగా సరిపోతుంది అన్నమాట. నేనంటే పొద్దున్న నుంచి మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి తినేసాను. ఒకరికైతే మస్తుగా సరిపోతుంది.
ఏనా ఏమైనా కావాలా చెప్పు.
ఫినిష్. ఇక ఆపొద్దు, సరిపోయింది ఫుల్.
మటన్ బాగుందా?
బాగుంది, టేస్ట్ బాగుంది. ఇంకో విషయం, మనకు ఒకటి సరిపోలేదంటే హాఫ్ కావాలన్నా తీసుకొచ్చి ఇస్తారు. ఇంకేం మహేష్ సంగతిలో? స్వీట్ పాన్ ఒకటి ఇస్తావా నీట్గా? నీట్గా ఒకటి. చూసారుగా ఫ్రెండ్స్, బిర్యానీ అయితే బాగానే ఉంది. సింపుల్ మసాలాతో సింపుల్ టేస్ట్, సూపర్ టేస్ట్ బాగుంది. మనకు ఒకటి సరిపోలేదంటే హాఫ్ కావాలని ఇస్తారు. కాబట్టి ఇట్లా వచ్చినప్పుడు ఒకసారి ప్రిఫర్ చేయండి, ట్రై చేయండి ఒకసారి. ఓకే, ఉంటా మరి, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.